హాయ్ అండి, random telugu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమ్మర్లో ఎక్కువగా appadalu, pindi vadiyalu పెడుతూ ఉంటారు కదండి. అవి అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు ఎండలో ఎండబెట్టి appadalu కానీ vadiyalu కానీ చేసుకోవడానికి వీలు కుదరదు కదా. ఎండతో పని లేకుండా ఇంట్లోనే అప్పడాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటానండి. అలానే ఈ అప్పడాలను ప్రిపేర్ చేసుకోవడానికి కానీ ఎలాంటి పిండి కానీ పాపడి కారం కానీ యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇంట్లో ఎండబెట్టే అప్పడాలను ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఈ అప్పడాలను కానీ వడియాలను కానీ ఎండలో ఎండబెడితేనే టేస్టీగా ఉంటాయి, బాగా వస్తాయి అనుకోవచ్చండి. వీటిని ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఎండలో ఎండబెడితే ఎలాంటి టేస్ట్ అయితే ఉంటుందో అలానే ఉంటాయి. ఈ అప్పడాలను వేయించిన తర్వాత డిఫరెన్స్ అయితే మీకే తెలుస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో పాపడి కారం కూడా యూస్ చేయలేదు. ఎక్కువసేపు చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అందుకోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు రేషన్ బియ్యంని తీసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసి రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. రేషన్ బియ్యం నార్మల్గా కానీ ఉడికించుకునేటప్పుడు కానీ కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అందులో సాల్ట్ని వేసి వాష్ చేసుకుంటే స్మెల్ అనేది రాదండి, నార్మల్ బియ్యంలానే ఉంటాయి. ఇలా వాటర్ పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఎక్కువగా అప్పడాలను కానీ వడియాలను కానీ పిండితో చేస్తూ ఉంటారు కదండి, ఇలా రేషన్ బియ్యంతో ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. ఇందులో పాపడి కారం కూడా యూస్ చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా అయితే పెట్టుకోవచ్చండి. బియ్యంని నానబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ని పెట్టుకుని అందులో ఒక కప్పు రైస్కి ఐదు కప్పుల వాటర్ని అయితే పోసుకోవాలండి. వెడల్పుగా ఉన్న గిన్నెను పెట్టుకుంటే మీకు ఉడికేటప్పుడు పొంగిపోకుండా ఉంటుందండి. తర్వాత ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వాము వేసి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇందులో జీలకర్ర, వాము వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, డైజెషన్ కూడా బాగుంటుంది. ఇలా మూత పెట్టుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ మొత్తం బాగా మరిగిన తర్వాత మూత తీసివేసి ముందు బియ్యంని నానబెట్టుకున్నాం కదండి, ఆ బియ్యంలోని వాటర్ మొత్తం వంపేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే వంపేసి ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు రేషన్ బియ్యంకి ఐదు కప్పుల వాటర్ అయితే సరిపోతుందండి. ఒకవేళ మీరు నార్మల్ రైస్ని కనుక తీసుకున్నట్లయితే ఒక కప్పు కానీ రెండు కప్పులు కానీ వాటర్ని ఎక్స్ట్రా వేసి ఉడికించుకోవాలి. ఎందుకంటే రేషన్ బియ్యం త్వరగానే మెత్తగా అయిపోతుంది కదండి, ఐదు కప్పుల వాటర్ అయితే సరిపోతుంది. ఇలా మొత్తం వేసిన తర్వాత ఇవి విజిల్స్ వచ్చేటప్పుడు వాటర్ పైకెల్లా ఉండడం వల్ల పొంగిపోతూ ఉంటుంది కదండి. పొంగిపోకుండా ఉండటానికి కొద్దిగా ఆయిల్ని అయితే వేసి మూత పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఒకవేళ మూడు విజిల్కి మీకు మెత్తగా ఉడకకపోతే ఇంకా రెండు విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే రైస్ మెత్తగా ఉడకటానికి ఎక్కువ వాటర్ పోసుకున్నాం కదా, హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే విజిల్స్ వచ్చేటప్పుడు పొంగు వచ్చి ఆ విజిల్స్లోకి వెళ్ళిపోతుంది అని లో ఫ్లేమ్లోనే మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇందులోకి స్పైసీ కోసం మూడు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కని కట్ చేసుకుని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి.
ఒకవేళ మీకు ఇంకా స్పైసీగా కావాలి అంటే రెండు మూడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అల్లంను కూడా ఇలా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకుని మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇవి గ్రైండ్ చేసుకునేటప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి కనుక లేకపోతే ఎండుమిరపకాయలను కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లో వేసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న రైస్ని మూత తీసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో నేను మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. రైస్ అయితే చాలా మెత్తగా ఉడికింది, చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా. రైస్ని ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని అయితే యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోకూడదండి, అడుగున మాడిపోయి టేస్ట్ అయితే చేంజ్ అయిపోతుంది. ఇలా నిదానంగా లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత సాల్ట్ని అయితే చెక్ చేసుకుని సరిపోకపోతే ఒకసారి యాడ్ చేసుకోవాలండి. చివరిలో వన్ టీ స్పూన్ వంట సోడాను కూడా యాడ్ చేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. రైస్ని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటాం కదండి. మూత తీసిన తర్వాత మీకు ఎక్కువ వాటర్ అనిపిస్తే అందులో అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసి ఉడికించుకున్నాం కదా, నిదానంగా ఇలా మిక్స్ చేస్తూ ఉడికించుకోవడం వల్ల ఆ వాటర్ కన్సిస్టెన్సీ అనేది తగ్గిపోయి పిండి అయితే తిక్కుగా అవుతుందండి. ఒకవేళ మరీ మీకు ఎక్కువ వాటర్ అనిపిస్తే చల్లారిన తర్వాత గట్టిగానే ఉంటుంది, లూజ్గా అయితే ఉండదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార పెట్టుకోవాలండి. మరీ చల్లగా ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ చేతికి ఆయిల్ అప్లై చేసుకుని ఆయిల్ కవర్ మీద ఇలా రౌండ్ బాల్లో పెట్టుకుని ఒక ప్లేట్తో వత్తుకుంటే ఈజీగా అప్పడం అయితే వచ్చేస్తుందండి. వీటిని చేతితో కాకుండా ఇలా కవర్ని రివర్స్ చేసి పేపర్ పైన వేసుకుంటే ఈజీగా అయితే ఊడి వస్తుంది. మీరు కనుక ఇలా ఆయిల్ ప్యాకెట్స్ కవర్ పైన కాకుండా నార్మల్ కవర్ పైన చేస్తున్నట్లయితే కవర్కి ఆయిల్ అప్లై చేసుకుని చేసుకోవాలండి, లేకపోతే కవర్కి అంటుకుపోతుంది, ఈజీగా ఊడి రాదు. ఇలా పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ రౌండ్ బాల్లా చేసుకుని ఇలా ప్లేట్తో ఒత్తుకుంటే ఈజీగా అప్పడం అయితే వచ్చేస్తుందండి. వీలైనంత పలచగా చేసుకోవాలి. ఒకవేళ మీకు అన్ని appadalu ఒకే సైజులో రావాలి అంటే ఒక మెజర్మెంట్కి ఒక స్పూన్ పెట్టుకుని ఎలా అయినా వేసుకోవచ్చు, లేకపోతే చేతితోనైనా చేసుకోవచ్చు అండి. ఇలా మొత్తం అన్నీ చేసిన తర్వాత కొన్ని అయితే నేను క్లాత్ పైన కూడా వేసాను కవర్ సరిపోక. ఇలా చేసిన అప్పడాలను కవర్ పైన కానీ క్లాత్ పైన కానీ వేసి రెండు రోజులు ఫ్యాన్ కింద అలానే వదిలేయాలండి. ఒకరోజు ఆరిన తర్వాత రెండవ రోజు రెండో వైపుకి టర్న్ చేయాలి. కంప్లీట్గా రెండు రోజులు ఆరిన తర్వాత ఇలా అయితే ఉంటాయండి. రెండు వైపులా ఈవెన్గా అయితే ఆరిపోతాయి, తడి అనేది అసలు ఉండదు. ఇలా ఆరిన తర్వాత వీటిని ఒక రెండు మూడు గంటల పాటు ఎండలో పెట్టుకోవాలి. వీటిని రెండు మూడు గంటల పాటు ఎండలో పెట్టుకోవడం వల్ల ఎక్కువ రోజులు పాడవకుండా నిల్వ ఉంటాయండి. అచ్చం పిండితో చేసిన vadiyalu కానీ appadalu కానీ ఎలా అయితే ఉంటాయో అలానే ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
ఇక్కడ మీకు అప్పడాలను చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత బాగా ఎండిపోయాయి అనేది. వీటిని ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. అచ్చం బయట కొన్నవి ఎలా అయితే పొంగుతాయో అలానే వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా మీరు రేషన్ బియ్యంతో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నార్మల్గా పిండితో చేసిన వడియాల కన్నా ఈ vadiyalu చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను కొన్ని అప్పడాలను వేయించి చూపిస్తాను చూడండి. చాలా బాగా పొంగుతున్నాయండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇక్కడ మీకు వీటిని వేయించేటప్పుడు సరిగ్గా అర్థం కాకపోయినా వేయించిన తర్వాత చూపిస్తాను చూడండి. వీడియో తీసేటప్పుడు బాగానే వచ్చింది అనుకున్నానండి. తీసిన తర్వాత ఇప్పుడు ఎడిటింగ్ చేస్తుంటే అర్థమైంది క్లారిటీగా రాలేదు అని. వీటిని ఆయిల్లో వేయగానే పొంగుతూ చాలా పెద్దగా అయితే వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. బయట కొన్న appadalu ఎలా అయితే వస్తాయో అలానే ఉన్నాయి. కొన్నిసార్లు బయట కొన్న appadalu వేయించిన వెంటనే మెత్తగా అయిపోతాయి కదండి. ఇవి అయితే అసలు ఎక్కువసేపు మెత్తగా అవ్వకుండా చాలా క్రిస్పీగా అయితే ఉన్నాయండి. బయట ఉంచినా కానీ చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత క్రిస్పీగా వచ్చింది అనేది. ఒకసారి ఈ రేషన్ బియ్యంతో అప్పడాలను మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. మరొక మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Keep smiling.